హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 39వ సర్గము. సగరుని యజ్ఞము, యజ్ఞాశ్వమును వెతుకుట. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయములను విని రఘురాముడు మిక్కిలి సంతోషించెను. పిమ్మట అగ్నివలె తేజస్వి అయిన ఆ మునులతో ఇట్లనెను: ఓ మహాత్మా, మా వంశ ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞమును చేసిన విధానమును వినగోరుచున్నాను. దయతో విపులముగా వివరింపుడు, మీకు పుణ్యముండును. అంతటా విశ్వామిత్రుడు చిరునవ్వు చిందించుచు, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతమును వివరించెదను వినుము అని పలికెను. హిమవంతుడును పర్వతరాజు శంకరునకు మామ. హిమవత్ పర్వతమునకును వింధ్యా పర్వతమునకును మధ్య ఎత్తైన గిరులు ఏవియును లేకుండెను. ఆ రెండును పరస్పరము చూచుకున్నట్లుగా ఉండెను. ఆ రెండు పర్వతముల మధ్య గల ప్రదేశమునందు ఈ యజ్ఞము జరిగెను. ఓ పురుషోత్తమ, ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కిన ఈ ప్రదేశము యజ్ఞకర్మములకును అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తిమంతములైన ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును అనుసరించెను. ఇంద్రుడు మాయామయ శరీరమును దాల్చి ఉత్కద్యము అను పర్వదినమునందు యజ్ఞమును ఆచరించుచున్న ఆ సగరుని యొక్క యజ్ఞాశ్వమును అపహరించెను. ఓ రాఘవ, ఆ యజ్ఞాశ్వమును అట్లు దొంగిలింపబడగా మహాత్ములైన ఋత్విజులు అందరును సగరునితో ఇట్లు నుడివిరి. కాకుత్స్థ వంశమును చెందిన ఓ సగురా, ఈ పర్వదినమున యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకుని పోయినారు. ఆ హయమును అపహరించిన వానిని చంపి దానిని తీసుకుని రమ్ము. యజ్ఞమునకు భంగము కలిగినచో మన అందరికిని అరిష్టము ప్రాప్తించును. కనుక ఓ రాజా, యజ్ఞము నిర్విఘ్నముగా కొనసాగునట్లు చూడుము. సగర మహారాజు ఆ సభలోని ఋత్విజుల మాటలను విని పిమ్మట తన 60,000 మంది పుత్రులతో ఇట్లు నుడివెను. ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడుచున్నది. కావున ఓ కుమారులారా, నేను యజ్ఞకార్యములో నిమగ్నుడనై యుంటిని. అశ్వమును అపహరించిన వారు ఎట్లు వెళ్ళిరో తెలియదు. మీరు వెళ్ళి దానిని అన్వేషింపుడు, మీకు శుభమగుగాక. సముద్ర పర్యంతము వ్యాపించియున్న ఈ సమస్త భూమండలమును వెతుకుడు. నాయనలారా, మీలో ఒక్కొక్కరు యోజన విస్తీర్ణ భూమిని పంచుకుని అన్వేషింపుడు. ఒకవేళ ఈ భూమండలము పైన ఆ యజ్ఞాశ్వము యొక్క జాడ తెలియనిచో భూమి త్రవ్వి అయినను అది కనబడినంత వరకు వెతుకుడు. యజ్ఞాశ్వము అపహరించిన వానిని కూడా అన్వేషించి పట్టుకొనుడు. ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగానున్న ఋత్విజులను పౌత్రుడైన అంశుమంతుడును ఈ యజ్ఞవాటిక యందే ఉండవలసి ఉన్నది. అశ్వమునకై వెల్లుడు, మీ ప్రయత్నము ఫలించుగాక.
ఓ రామ, తండ్రి ఇట్లు పలుకగా మహాబలశాలురైన ఆ రాజకుమారులు మిక్కిలి సంతసించి తండ్రిగారి ఆదేశమును అనుసరించి భూమండలమును గాలించుటకు బయలుదేరిరి. మహాబలవంతులైన ఆ రాజకుమారులు భూమండలమంతయు గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతటా ఓ పురుషశ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకుని వజ్రతుల్యములైన తమ గోర్లతో భూమిని త్రవ్వివేసిరి. ఓ రఘురామ, శూలములతోడను భీకరములైన నాగళ్ళుతోడను భూమిని బ్రద్దలు గావించుచుండగా అందుండి ఒక మహానాదము వెలువడెను. ఓ రామ, వారు అట్లు త్రవ్వుచుండగా పాతాళముల గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంత గగ్గోలు పెట్టసాగెను. ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు 60,000 యోజనముల విస్తీర్ణము గల భూమండలమును మిక్కిలి లోతుగా పాతాళము వరకు త్రవ్విరి. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతములతో నిండియున్న జంబూద్వీపము ఇట్లు త్రవ్వుచు అంతటను సంచరించిరి. అంతటా దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలగు వారందరూ వికల మనస్కులై బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. వారు మిగులు భయకంపితులై దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లు విన్నవించుకొనిరు. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలమును అంతటియు త్రవ్వుచున్నారు. ఆ కారణముగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతమగుచున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించినవాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టువాడు అని పలుకుచూ ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంహరించుచున్నారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోనచత్వారింశ సర్గః.